అందరికీ నమస్కారం. నేను గతంలో చాలాసార్లు చెప్పానండి, ఆడవాళ్ళు ఎప్పుడైనా కానీ భర్తతో ఉండటం లేదంటే ఆ తర్వాత ఎక్కడ ఉంటున్నారు అన్నది చాలా చాలా కీలకం. భర్తతో విడిపోయి భర్త ఏమో ఒక చోట ఈమె ఒక చోట అంటున్నప్పుడు మరలా భర్త తమ్ముళ్ళ దగ్గరే ఉంటే వాళ్ళేమో వయసు వచ్చిన వాళ్ళు అయ్యి వదిన ఒక్కతే ఒంటరిగా ఉందరని చెప్పేసి వాళ్ళు కన్నుపడ్డాక ఈమె ఆమెను రక్షించుకుందామని చెప్పేసి అనుకున్నప్పుడు పోలీస్ కేసు పెట్టి అందులో ఒకరిని అరెస్ట్ చేసి ఇంకోటి తప్పించి తిరిగి వాడేమో ముందస్తు బెయిల్ దొరికి ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఏమైనా బతకనిస్తాడా? ఎగ్జాక్ట్గా అదే జరిగింది. తమిళనాడులో కడలూరు దగ్గర చిదంబరం పక్కన కట్టు కడలూరు అనేది ఒక ఏరియా. గోపాలకృష్ణన్ అండ్ తమిళరసి అని చెప్పేసి భార్యాభర్తలు. వీరికి ఇద్దరు పిల్లలు, ఒకటి వయసు 10, ఇంకోటి వయసు 12 సంవత్సరాలు. భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్లు. దాని మొగుడు ఏమి చెన్నైలో ఉంటున్నాడు, ఈమెమో వెళ్ళి ఆ మొగుడికి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ఆ తమ్ముళ్ళ పేరు వచ్చేసి మంజునాథ్, ఇంకోటి వచ్చేసేమో బాలకృష్ణన్. వాళ్ళతో ఉంటున్న మూమెంట్లో వదిన మీద ఆ ఇద్దరు తమ్ముళ్ళు కన్నుపడింది, అంటే మరుదులు కన్నుపడింది. అలా ఈమెని లైంగికంగా వేధించారు. ఈమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. ఆడవారి మీద అత్యాచార నిరోధక చట్టం కింద కేసు ఫైల్ అయింది. వచ్చారు, ఒకడు దొరికాడు, ఎవడు మంజునాథ్ దొరికాడు. ఇంకోడు ఏడున్నాడంటే బాలకృష్ణ తప్పించుకున్నాడు. మంజునాథ్ ఏమో జైల్లో ఉన్నాడు, ఈ బాలకృష్ణ తప్పించుకెళ్ళాడు. ఎట్టాగో వాడికి ముందస్తు బెయిల్ వచ్చింది. దాంతో ఇక ఫుల్గా తాగి ఇంటికి వచ్చాడు. ఫుల్గా తాగి ఇంటికి వచ్చిన మూమెంట్లో ఏదో ఒక విధంగా తను తను కాపాడుకునే ప్రయత్నం చేయాలి, కానీ వాడితో గొడవ పడింది. వాడు ముందుగానే ప్లాన్డ్గా అనుకున్నాడు. ఘోరాతి ఘోరంగా తలామణు రెండు వేరు చేశాడు, అంత ఘోరంగా నరికేశాడు. ఆ తర్వాత వాడు దొరికాడు, పోలీసులు లోపు వచ్చేసారు, దొరికాడు. ఇక్కడ రెండు ఆలోచించాలి. ఒకటి, వాళ్ళిద్దరూ ఈమెను ఏమీ చేయకపోయినా కావాలనే తప్పుడు కేసులు పెట్టుండొచ్చు. ఎందుకు మరుదులు అండ్ మొగుడిని వాళ్ళకు తెద్దామని చెప్పేసి అనుకుని ఉండొచ్చు, లేదా నిజంగా వాళ్ళు కూడా ట్రై చేసి ఉండొచ్చు. బట్ మరలా చెప్తున్నా, ఆమె ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో అది రాంగ్ సెలక్షన్ ముందైతే. ఒకవేళ నిజంగా వాళ్ళు తప్పుగా ప్రవర్తిద్దామని అనుకున్నప్పుడు ఆడి నుంచి అక్కడ దూరంగా వెళ్ళిపోతే సరిపోయేది. బట్ భర్త సపోర్ట్ లేక మగవాళ్ళు సపోర్ట్ లేనప్పుడు ఆమెకి ఆడికెళ్ళి బతికిద్దని మీరు అనొచ్చు. ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి చూడాలి. ఆ ఉన్న ప్లేస్ అయితే కరెక్ట్ కాదు, నా ఉద్దేశం అయితే అది. ఇప్పుడు ఈమె చనిపోయిందా, పిల్లలు వచ్చేసి ఇప్పుడు ఏడ బతకాలి, మేము ఆ తండ్రి వస్తాడంటే తెలియదు. ఈ మరుదుల్లో ఒకడేమో జైలు పాలయ్యాడు, ఏమని రేప్ అటెంప్ట్ అని, ఇంకోడు మర్డర్ ఏకంగా చేసేసాడు. ఈ సొసైటీలో రిలేషన్స్ కొన్ని వరస్ట్గా తయారవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు ఉంటున్నటువంటి ప్లేసెస్లో కరెక్ట్ వేలో వాళ్ళ రిలేషన్స్ అయితే మెయింటైన్ చేయట్లేదు. అండ్ టైం అన్నదాన్ని చూసారా, ఎప్పుడు ఎలా ఉండాలంటే కూడా తెలియకపోవడం.